ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీలో ఎన్నో షాకింగ్ సంఘటనలు, వరుస విషాదకరమైన వార్తలు, ఇండస్ట్రీకి చెందిన ఎందరో యాక్ట్రెస్లని, యాక్టర్లని మరియు దర్శక నిర్మాతలని కోల్పోతూ వచ్చాము. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. ఇండస్ట్రీలోకి ఓ నటిగా అడుగుపెట్టి హీరోయిన్గా తనదైన నటనతో ఇటు వెండితెర మీద మరియు బుల్లితెర మీద అలరించిన నటి అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ వచ్చిన వార్త అందరినీ పూర్తి విషాదానికి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటీమణి ఎవరో కాదండి, నూర్ మాలవికా దాస్. అవ్వడానికి అస్సాం రాష్ట్రానికి చెందిందే అయినప్పటికీ ముంబైలోకి అడుగుపెట్టి బాలీవుడ్ ఇండస్ట్రీలో పలు సినిమాల్లోనూ, మరీ ముఖ్యంగా హిందీలో డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా ఎన్నో సీరియల్స్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. మాళవికా దాస్ విషయంలోకి వెళ్తే హిందీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ నటిగా రాణించడం మాత్రమే కాకుండా పలు వెబ్ సిరీస్తో గ్లామరస్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే కాజల్ నటించిన డే ట్రైలర్ అనే వెబ్ సిరీస్ ద్వారా బాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమై నటిగా రాణించడం మాత్రమే కాదు, ఎన్నో అవకాశాలను కూడా అందిపుచ్చుకుంది. అలా వెండితెరపైన బుల్లితెరపైన రాణిస్తూ వెబ్ సిరీస్లో యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న నూర్ మాళవికా దాస్ వయసు 37 ఏళ్లు. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలోనే ఆవిడకి వరుసగా అవకాశాలు తగ్గిపోతుండడంతో పూర్తి మానసిక సంక్షోభానికి గురైందట. ఇలా పూర్తి డిప్రెషన్తో బాధపడుతున్న ఆమె తాను ముంబైలో ఉంటున్న ఫ్లాట్లో ఎవరూ లేని సమయంలో ఇంట్లో ఆత్మాహుతికి పాల్పడింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో చిన్న వయసులోనే ఆత్మాహుతికి పాల్పడి కన్ను మూసిన నటి అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఆవిడ సన్నిహితులు, కలిసి నటించిన తోటి ఆర్టిస్టులు ఆవిడకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ తల్లిదండ్రులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, మాళవికా దాస్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.